పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో ఈ విధముగా నిన్ను స్తుతించడానికి, నీ వాక్యమును ధ్యానము చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మలను ఆదరించండి, బలపరచండి. మా ఆత్మీయ జీవితంలో మా విశ్వాసాన్ని స్థిరపరచుకోవడానికి నీ కృప చూపించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయములో ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి, దేవుని వాక్యము ద్వారా మనమందరము బలపడడానికి మనకి దేవుడిచ్చిన ఈ కృపను బట్టి దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో మొదటి భాగాన్ని చదువుకుందాం. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మేలు కలగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనములో దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, మేలు కలగజేయుటకై ఆయనను ఆశ్రయించే వారందరికీ దేవుని హస్తము తోడుగా ఉంటుంది అని. మన దేవుడు మేలు చేసే దేవుడు. ఆయనకున్న ఉత్తమమైన లక్షణాలలో ఒకటి ఏంటనంటే, ఆయన మేలు చేసే దేవుడే గాని ఎవరికి కీడు చేసే దేవుడు కాదు. కీడు చేయాలన్న ఆలోచన దేవుని నుండి ఎప్పుడూ రాదు. ఒకవేళ మనుషుల యొక్క అతిక్రమాలను బట్టి, అపరాధములను బట్టి వారి మీదకి దేవుడు ఉగ్రతను, అంటే వారిని సరిచేయడానికి కానీ లేదా వారిని బట్టి ఇతరులను సరిచేయడానికి కానీ దేవుడు ఉగ్రతను పంపిస్తాడేమో కానీ స్వతహాగా ఎవరికి కూడా కీడు చేయాలన్న ఆలోచన ఎప్పుడూ కూడా దేవునికి రాదు. అయితే మేలు చేసే ఈ దేవుడు ఆయనను ఆశ్రయించిన వారందరికీ కూడా మేలు చేయడానికి తన హస్తమును వారికి తోడుగా ఉంచుతాడని వాక్యం చెప్తుంది. నిజముగా మనము మన దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుడు చాలా గొప్పవాడు, ఆయన చాలా ఉన్నతమైన వాడు. అసలు ఎవరితో కూడా ఆయనని సరిపోల్చలేము, ఆయన ఎవరితో కూడా సమానునిగా చేయలేము. ఈ లోకములో ఉన్న వారందరికంటే కూడా చాలా ఉన్నతమైన దేవుడు ఆయన.
అలాంటి దేవుణ్ణి మనము చేరుకోవడానికి, ఆయనను ఆశ్రయించడానికి ఏమాత్రము కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ లోకంలో ఎవరైనా మనకంటే గొప్పవారు, మనకంటే పై స్థాయిలో ఉన్నవారిని మనం కలుసుకోవాలన్నా, వారితో మాట్లాడాలన్నా మనకి అవకాశము ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ లోకంలో వారికున్న నాయ ఆ అధికారమును బట్టి, హోదాను బట్టి, నాయకులుగా ఉన్న ఆ స్థితిని బట్టి, లేదా ధనవంతులుగా గొప్పవారుగా ఉండడాన్ని బట్టి మనము వారిని ఆశ్రయిస్తే మనల్ని వారు చేర్చుకోవచ్చు, చేర్చుకోకపోవచ్చు. అయితే దేవుడు వీళ్ళందరికంటే కూడా గొప్పవాడు, ఆయన పరిశుద్ధుడు. అలాంటి ఆయన మనం ఎంత దీనులమైనా, మనం ఎలాంటి వారమైనా ఆయనను ఆశ్రయిస్తే మనల్ని త్రోసివేయకుండా చేర్చుకునే దేవుడు ఆయన. అంత మాత్రమే కాకుండా ఆయనను ఆశ్రయించిన మనకి మేలు చేయడానికి తన హస్తమును తోడుగా ఉంచే దేవుడు. నిజమే, ఆయన హస్తము సాహస కార్యాలను చేస్తుంది, శూర కార్యాలను జరిగిస్తుంది. దేవుని హస్తముతోనే ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో ఎన్నో కార్యాలు వారు చూడగలిగారు. కాబట్టి దేవుని హస్తము మనకు తోడుగా ఉంటే ఈ లోకములో మనకి మేలు అనేది కలుగుతుంది. కానీ ఆయన నీకు మేలు చేయాలంటే, ఆయన బాహువు నీకు తోడుగా ఉండాలని అంటే నీవు ఆయనను ఆశ్రయించే వ్యక్తిగా ఉండాలి. ఈ లోకంలో మనుషులను కానీ, ధనాన్ని కానీ, మనకున్న జ్ఞానాన్ని కానీ, లేదా వేరే వాటిని కానీ ఆశ్రయించడం కన్నా యెహోవాను ఆశ్రయించుట మనకి చాలా మేలు. అందుకనే కీర్తనాకారుడు అంటాడు కదా, రాజులను నమ్ముకునుట కంటే, మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని. నిజమే, ఆయనను ఆశ్రయించడం మనకి చాలా మేలు కలుగుతుంది. ఆయనను ఆశ్రయించిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు. కాబట్టి మీరు ధైర్యంగా ప్రభువు మీద ఆధారపడండి, ఆయనను ఆశ్రయించండి. ఏ సమయంలోనైనా సరే ఆయనను చేరుకోవడానికి, ఆయన మీద ఆధారపడడానికి ఆయన మనకు అవకాశం ఇచ్చాడు, ఆ కృపనిచ్చారు గనక ఆయన మీద ఆధారపడదాం. ఎంతమంది అయితే ప్రభువునందు విశ్వాసముతో ఆయనను ఆశ్రయిస్తున్నారు, యేసు నామములో సాహస కార్యాలు చేసే ఆయన బాహువు వారికి తోడుగా ఉండి వారి జీవితంలో మేలు దేవుడు జరిగించునుగాక. ఆమేన్. యేసు నామములో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసు నామములో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగునుగాక. ఈరోజు మీ ప్రయాణాల్లో, మీ పనుల్లో, మీ ప్రయత్నాల్లో దేవుడు తోడుగా ఉండి మీకు మేలు చేయునుగాక. దేవుని కృపను బట్టి ఆయన ఆత్మ నడిపింపు ద్వారా మన అందరినీ కూడా దేవుడు ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపరుచునుగాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.